ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ జిల్లా వర్ణీ మండలం అక్బర్ నగర్ అనే గ్రామంలో సంస్కార ప్రకృతి ఆశ్రమం ఉంది. ఇది బోధన్కి 12 కిలోమీటర్ల దూరంలో, బాసర సరస్వతి టెంపుల్ తెలుసు కదా, దానికి ఒక 20 కిలోమీటర్ల దూరంలో సుమారుగా ఉందన్నమాట. ఇది మన ఆధ్వర్యంలో సుమారు 16-17 సంవత్సరాల పైనుంచి నడుస్తూ ఉంది. పూర్వం రోజుల్లో కాస్త చుట్టుపక్కల వారు, పల్లెటూరుల నుంచి వచ్చేవారు, సిటీ వారు కొద్దిగా వచ్చేవారు. మిడిల్ క్లాస్ వారు, లోవర్ క్లాస్ వారు మాత్రం ఎక్కువగా వచ్చి ఉపయోగించుకునేవారు. అక్కడుండే పల్లెటూరు వాతావరణానికి, అక్కడ ఏర్పాటు చేసిన రూములకి అలాంటి వారే వచ్చి ఉపయోగించుకునేవారు. ఈ మధ్య హైదరాబాద్ నుంచి, పెద్ద పెద్ద సిటీస్ నుంచి కూడా చాలామంది ఎక్కువ కార్లు వేసుకొచ్చి విజయవాడ కంటే అక్కడ దగ్గరలో బాగుంది, వాతావరణం బాగుంటుంది, అక్కడ వైద్య సేవలు చాలా బాగుంటాయి, రేట్లు తక్కువ, సిబ్బంది చాలా డెడికేటెడ్గా చేస్తారు, మరి అన్ని సదుపాయాలు బాగున్నాయి అని ఎక్కువ మంది వస్తూ ఉన్నారు. మరి అలాంటి చోట రూమ్స్ కొంచెం బాగుంటే ఇంకా ఎక్కువ మంది ఉపయోగించుకుంటారని, కాస్త డబ్బులున్న వారు వస్తున్నారు కాబట్టి అలాంటి వారికి రూమ్స్ సదుపాయాలు లేకపోతే అసౌకర్యంగా ఫీల్ అవుతున్నారు కాబట్టి అలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని ఈ ఆశ్రమాన్ని ఇంకా బాగా డెవలప్ చేసే క్రమంలో పోచారం శ్రీనివాసరెడ్డి గారు బాన్సువాడ వారి కాన్స్టిట్యున్సీలోనే ఈ సంస్కార ప్రకృతి ఆశ్రమం ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఆశ్రమానికి వారు సహాయ సహకారాలు అందిస్తూ వచ్చి వెళుతూ ఉంటారు. వారి దృష్టికి ఇట్లా రూమ్స్ లేక చాలామంది వచ్చి ఇబ్బంది పడుతున్నారండి, సదుపాయాలు లేక అని తెలియచేయగా ఒక 25 లక్షల రూపాయల గ్రాంట్ని సంస్కార ప్రకృతి ఆశ్రమం డెవలప్మెంట్ కింద అందించడం జరిగింది. వారి సహకారంతో సంస్థ నుంచి కొంత డబ్బు జోడించి సుమారుగా 8 రూమ్స్ని ఎగ్జిక్యూటివ్ రూమ్స్ని ఏసీ ఫెసిలిటీతో మంచి విశాలమైన 2 బెడ్స్, ఎవరన్నా పిల్లలు కానీ వేరన్నా వచ్చినప్పుడు పక్కన ఇంకొకరు కావాలంటే ఏర్పాటు చేయటానికి ఉంటుంది. చక్కగా కూర్చోటానికి టేబుల్, కుర్చీ, ఏదైనా వర్క్ చేసుకోవాలన్నా అటాచ్డ్ బాత్రూమ్ ఉండి మంచి ఫెసిలిటీస్తో ఇలాంటి రూమ్స్ని ఇప్పుడు ఆశ్రమంలో ఉన్న రూమ్స్లో ఇప్పుడు 8 రూమ్స్ కొంచెం విశాలంగా కట్టడం జరిగింది. వీటిని శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారే ఈ 2022 సంవత్సరం మార్చి నెలలో వచ్చి వారి చేతుల మీదుగానే ఈ రూమ్స్ని ప్రారంభించడం జరిగింది. ఇక అక్కడి నుంచి ఆరోగ్య సాధకులకి ఈ సదుపాయాన్ని అందిస్తూ ఉంటే చక్కగా ఫెసిలిటీని ఉపయోగించుకుని వెళుతున్నారు. ఈ రూమ్స్ అనేవి సుమారుగా 16 మంది 20 మంది ఉండటానికి అవకాశం ఉంది. అంచేత సంస్కార ప్రకృతి ఆశ్రమంలో మంచి అకామిడేషన్ కోరుకునే వారికి ఈ సదుపాయం వారి సహకారంతో వచ్చిందని మీ అందరికీ తెలియచేస్తున్నాం. శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి ప్రకృతి అభిమానుల తరపున, మా తరపున వారు ఎలాంటి సహాయం అందించినందుకు హృదయపూర్వకమైన అభినందనలు తెలియచేస్తున్నాను. ఈ సహకారంతో పాటు నిజామాబాద్లో ఇంతకుముందు ఎమ్మెల్సీగా చేసిన శ్రీమతి ఆకుల లలిత గారు 5 లక్షల రూపాయల వారి గ్రాంట్ నుంచి అందించడం జరిగింది. సంస్థ నుంచి కొంత వేసి ఒక 4 సింగిల్ రూమ్స్ని అందించడం జరిగింది, కట్టడం జరిగింది. ఇప్పుడు ఆ రూమ్స్ కూడా కొంతమంది సింగిల్గా ఉందాం అనుకునే వారికి కొంత ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 2 రకాల దాతల సహాయంతో సంస్కార ప్రకృతి ఆశ్రమంలో ఈ 2 ఫెసిలిటీస్ రావటం జరిగిందనమాట. మూడవది గ్రీన్ జిమ్ ఏర్పాటు చేశాం. సుమారుగా 33 రకాల వెరైటీస్ గ్రీన్ జిమ్ ఎక్విప్మెంట్. మన శరీరం బరువుతోనే వాటిని మూవ్ చేస్తాం, అందుకని వేరే బరువులు లేపక్కర్లేదు. చక్కటి వ్యాయామం జరుగుతుంది. పాదాల దగ్గర నుంచి మెడ భాగం వరకు అన్ని భాగాల్లో కొవ్వును కరిగించటానికి, ఫ్యాట్ బర్నింగ్కి, బాడీ టైటనింగ్కి, స్కిన్ లూజ్ అయిందని టైట్ చేయటానికి, మజిల్ స్ట్రెంగ్త్కి చాలా బాగా ఉపయోగపడతాయి. మెడ నొప్పులు, నడు నొప్పులు, ఫ్రోజన్ షోల్డర్ తగ్గటానికి కానీ చాలా మంచిదన్నమాట. దీన్ని సుమారుగా 11-12 లక్షలతో ఆ ఎక్విప్మెంట్ కొనటం జరిగింది పూనా నుంచి. అలాగే దీనిపైన వర్షంగా ఉన్నా ఎండగా ఉన్నా వాడుకోవటానికి అనుకూలంగా మంచి న్యాచురల్గా గాలి వెలుతురు వచ్చేటట్టు రూఫ్ కూడా వేసుకోవటం జరిగింది. సుమారు 15 లక్షల పైన ఖర్చు పెడితే ఈ గ్రీన్ జిమ్ తయారైంది. ఇది అందరికీ చాలా ఎక్కువ ఉపయోగపడుతూ ఉంది. ఎవరెప్పుడు ఖాళీగా ఉంటప్పుడు ఇక్కడికి వెళ్ళి చక్కగా ఉపయోగించుకుంటూ ఉంటారనమాట.
అంటే ఏం ఇబ్బంది లేకుండా ఆశ్రమానికి వచ్చినందుకు అనేక సదుపాయాలు, యోగా, వాకింగ్ ట్రాక్, వీటితో పాటు మరి రకరకాలుగా కర్రలతో స్టిక్స్తో చేసే వ్యాయామాలన్నీ కూడా ఇక్కడ చేపిస్తుంటారు, బాల్స్తో చేయించేవి ఇట్లాంటివి. వీటన్నిటితో పాటు ఈ గ్రీన్ జిమ్ సదుపాయం ముసలివారి వరకు అందరూ చేసుకోవచ్చు. రకరకాల సైకిల్స్ ఉంటాయి, బాడీ ఫ్లెక్సిబిలిటీని పెంచే చూడండి ఎట్లా ఉన్నాయో. మరి ఇన్ని రకాల ఎక్విప్మెంట్స్ని చక్కగా అందరూ ఉపయోగించుకుంటూ ఉంటారు. ఇది చాలా చాలా ఆశ్రమంలో సాధకులందరూ సంతోషించదగ్గ మంచి డెవలప్మెంట్గా అందరి అభిప్రాయం. ఇక నాలుగవ కొత్త ఫెసిలిటీ, మడ్ బాత్స్ని లేడీస్కి జెంట్స్కి వేరువేరుగా నిర్మించడం జరిగింది. దీన్ని కూడా సుమారుగా దగ్గర దగ్గర 8 లక్షల రూపాయలు పైబడి ఖర్చు పెట్టి 10 లక్షల దాకా నిర్మించడం జరిగింది. ఇక్కడ చూడండి, మడ్ బాత్లో ఇబ్బంది లేని వారు కామన్గా అందరూ మట్టి వేసుకుని అట్లా కూర్చొని అలా ఉంటారు ఓపెన్లో. ఎవరికన్నా నాకు కాస్త నలుగురిలో ఉండలేను అనుకుంటే ఇండివిజువల్గా రూమ్స్ కూడా కట్టడం జరిగింది. ఆ రూమ్లోనే మట్టి వేసేసుకుని అక్కడే కూర్చుంటారు, అక్కడే షవర్ ఉంటుంది, తర్వాత చేసి వస్తారు. అలాగే క్రోమా బాత్ అంటే సూర్యకిరణాలు ఈ రంగు అద్దాల మీద పడి మనం కూర్చున్న లోపల మన శరీరం పైన పడి చెమటలు బాగా పడతాయి అన్నమాట. దీనివల్ల అంటే ఏ ఏ భాగానికి ఏ ఏ రంగు ప్రభావం పడితే ఆరోగ్యం బాగుంటుందో ఆ రకమైన థెరపీ అన్నమాట ఇది. లీటర్ లీటర్ చెమట పట్టేస్తుంది క్రోమా బాత్. అలాగే శాండ్ బాత్, మరి ఇక్కడ ఇట్లాంటిది కూడా చేస్తారనమాట. వేడెక్కుతుంది ఇసుక, ఆ వేడి ఇసుకలో మనల్ని పడుకోబెట్టి 20 నిమిషాలు 25 నిమిషాలు ఆ వేడి ఇసుకలో మనల్ని పడుకోనిస్తారు. నొప్పులు తగ్గుతాయి, చెమటలు పడతాయి, చక్కగా స్నానం చేసేస్తాం. అట్లాగే వేపాకు స్నానం కూడా చేయించడానికి ఇక్కడ ఫెసిలిటీ ఉంటుంది. వేప పేస్ట్ అంతా ఒంటికి రాసి అక్కడ కూర్చోబెట్టి దురదలు తగ్గటానికి, స్కిన్ డిసీజెస్కి, ఆ రకంగా సోరియాసిస్కి ఈ విభాగంలో చికిత్సలు అందిస్తూ ఉంటారన్నమాట. ఈ లేడీస్కి కూడా ఇండివిజువల్ రూమ్స్ ఉన్నాయి, ఒక 5. బయట కూర్చుంటే పెద్దవారంతా అట్లా కూర్చుంటారు మట్టేసుకుని, లేనప్పుడు ఇండివిజువల్గా లేడీస్కి ఎవరి రూమ్స్లో కాళ్ళు వెళ్ళి మట్టి తీసుకుని మడ్ బాత్ చేయడానికి చక్కటి ఫెసిలిటీ ఉందన్నమాట. ఈ రెండు కొత్తగా నిర్మించటం జరిగింది. ఇన్నాళ్ళు అలా ఉండే కాదు, చుట్టూరు ఒక పట్టాలు కట్టేసి మధ్యలో నుంచోబెట్టి అందరికి అట్లా వేయటం జరిగేది. ఇన్ని ఫెసిలిటీస్ లేక, షవర్స్ కానీ ఇవన్నీ లేక ఇబ్బంది పడేవారు. ఇప్పుడు కాస్త అందరి కోరిక మేరకు ఇట్లాంటివి ఇప్పుడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక ఐదవ ముఖ్యమైన ఫెసిలిటీ, ఆశ్రమంలో ఒక 20 లక్షల పైన ఖర్చు పెట్టి గార్డెనింగ్ బాగా చేయటం జరిగింది. పూర్వం రోజుల్లోనూ బాగుండేది, కొన్ని పోయిన మొక్కలు తీసేసి లాన్స్ బాగా పెంచటం జరిగింది. చూడండి, అన్ని ప్రాంతాల్లో గార్డెన్స్ ఎట్లా ఉన్నాయో, ఎంట్రన్స్ ఎట్లా ఉందో చూడండి. వాకింగ్ ట్రాక్ మెయిన్ గేట్లోకి ఎంటర్ అయిన వెంటనే ఈ రకమైన మొక్కలు వేసి చక్కగా ఆహ్లాదకరంగా తీర్చిదిద్దటం జరిగింది. అలాగే ఎక్కువ విశాలమైన లాన్ చూడండి. రోజు ఉదయం సాయంకాలం దాకా ఎక్కువ మంది కాస్త లాన్స్లో పడుకుంటూ కూర్చుంటుంటారు. అందరికీ సెంటర్ అట్రాక్షన్ ఈ లాన్. గ్రీన్ జిమ్ పక్కనే కనపడుతున్నది కదా ఇలా. అట్లాగే మరొక లాన్ కూడా మధ్యలో హట్టు ఉంటుంది. చూస్తున్నారు, ఒక అరడజన్ ఉయ్యాళ్ళు ఉంటాయి. ఎవరైనా వెళ్ళి హాయిగా అక్కడ కూర్చుంటూ ఫ్యామిలీ మెంబర్స్ కానీ సాధకులుగా ఉన్నవారు చక్కగా రిలాక్స్ అవ్వటానికి అది ఒక మంచి ఫెసిలిటీ అన్నమాట. వర్షం వచ్చినా ఎండ వచ్చిన ఇబ్బంది లేని విధంగా అక్కడ ఉంటుందన్నమాట. అక్కడ ఇంతకుముందు ఉండే వాకింగ్ ట్రాక్ అంటే ఇప్పుడు ఇంకొక 500-600 అడుగులు వాకింగ్ ట్రాక్ పెరగటం జరిగిందనమాట. చేత దీనివల్ల చాలామంది రోజు ఉదయం సాయంకాలం ఖాళీగా ఉన్నప్పుడల్లా వాక్ చేసుకోవటానికి చాలా బాగుంది. చివరగా మరొక ఫెసిలిటీ కార్ పార్కింగ్ షెడ్ కూడా రెడీ చేశాం. ఈ ఇన్స్టిట్యూషన్ ప్రారంభం నుంచి చూస్తే ఎప్పుడూ 2 కార్లు, 1 కారు, 3 కార్లు ఉండేవండి. అంతకంటే కార్లు వేసుకొచ్చేవారు ఎక్కువ ఉండేవారు కాదు. ఇంకా అంతకంటే కాస్త స్థితి తక్కువ ఉన్నవారు, లోవర్ క్లాస్ వారు ఎక్కువ వచ్చేవారు. కానీ ఈ మధ్య ఎప్పుడూ 10-15 కార్లు ఆశ్రమంలో పార్క్ చేసుకునేటట్టుగా సాధకులు వచ్చేస్తున్నారు. మరి వాళ్ళందరి కార్లు బయట దుమ్ములో ఎండలో పడేస్తే బాగోదని చక్కగా ఈ మధ్య ప్రత్యేకంగా ఒక 15 కార్లు పెట్టుకోవడానికి కార్ పార్కింగ్ షెడ్ రెడీ చేయటం జరిగింది. ఇక ఎవరు లోపలికి వెళ్ళి ఏమీ డిస్టర్బ్ చేయకుండా గేట్ కూడా పెట్టేశాం. అందుకని కారు పెట్టుకుంటారు, చక్కగా వెళ్ళేటప్పుడు మళ్ళీ గేట్ తీస్తారు. ఇక అక్కడ సేఫ్గా నీడలో ఉంటాయి, దుమ్ము ధూళి పడకుండా స్పెషల్గా ఈ కార్ పార్కింగ్ షెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొక ఫెసిలిటీ కూడా ఉంది. వర్షం లేనప్పుడు, బాగా చలి ఇబ్బంది లేనప్పుడు మాత్రం ఓపెన్ యోగా చేయటానికి కూడా ఈ ఫెసిలిటీని కూడా ఈ మధ్య మనం ప్రొవైడ్ చేయటం జరిగింది. మరి వర్షం ఉన్నప్పుడు యోగా హాల్లో చేసుకోవచ్చు, వర్షం లేనప్పుడు ఓపెన్లో యోగా చేపిస్తూ ఉంటారు. ఇదొక మంచి ఫెసిలిటీ. ఇప్పుడు ఆశ్రమంలో ఈ మధ్య కొత్తగా షటిల్ కోర్ట్స్ మంచిగా ఫ్లడ్ లైట్స్తో ఏర్పాటు చేయడం జరిగింది. ఈవినింగ్ ఇక డిన్నర్ తిన్నాక ఆడుకుంటూ ఉంటారు ఎక్కువ మంది. అందుకని ఇది కూడా బాగా మంచి సదుపాయంగా చాలామంది సాధకులు ఉపయోగించుకుంటూ ఉన్నారు. కొత్తగా శాండ్ వాకింగ్ ట్రాక్ ఒకటి రెడీ చేయబోతున్నాం. దగ్గర దగ్గర 400 అడుగులు 500 అడుగులన్న ఇసుకలో నడిచేటట్టు తొడలో సీటు తగ్గటానికి అది కూడా ఇప్పుడు రాబోతుంది త్వరలో. ఈ ఫెసిలిటీస్ అన్నీ సంస్కార ప్రకృతాశ్రమంలో కొత్తగా వచ్చాయి. కాబట్టి ఆరోగ్యాభిలాషులు, తక్కువ ఖర్చులో మంచి వైద్య సదుపాయాలు, ప్రకృతి విధానంలో ఉండే లాభాలను పొందదలుచుకుంటే సంస్కార ప్రకృతి ఆశ్రమానికి వెళ్ళి ఉపయోగించుకోవచ్చు. అంటే విజయవాడ దూరం అనుకున్నవారు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నవారు ఆ రాష్ట్రంలో ఇంత మంచి సదుపాయాలతో జరుగుతున్న ప్రకృతి ఆశ్రమం కాబట్టి మీరు ఇలాంటి చోటకి వెళ్ళి ఈ ఫెసిలిటీస్ను ఉపయోగించుకుంటే బాగుంటుందని మీకు విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు ఎంతోమంది అక్కడ ఉన్న ఆరోగ్య సాధకులు వాళ్ళ అనుభవాలను కూడా మీకు అందిస్తారు. అక్కడ ఎట్లాంటి సేవలు జరుగుతున్నాయి, ఆరోగ్యంలో మార్పులు ఎట్లా వస్తున్నాయి, అక్కడ వాతావరణం ఎలా ఉంది, ఇవన్నీ వాళ్ళ మాటల్లో వింటే మీలాంటి వారికి కాస్త ఇన్స్పిరేషన్ కలుగుతుంది, వినగలరు.
నా పేరు కె కూర్మారావు అండి. నేను అండమాన్ నికోబార్ దీవుల నుండి వచ్చాను. నేను ఇక్కడ 10 రోజులు నాకు డయాబెటీస్ ఉంది. 10 రోజులు క్యాంప్లో వచ్చాను. 15కి వచ్చి జాయిన్ అయ్యాను. అయితే ఇక్కడ రిసీవింగు వీళ్ళ ఆదరాభిమానాలంతా చాలా బాగుంది. ఇక్కడ ట్రీట్మెంట్స్ ఫిజియోథెరపీ చాలా బాగా అద్భుతంగా చేస్తున్నారు. అదేవిధంగా ట్రీట్మెంట్ సెక్షన్లో మా మడ్ బాత్ కానీ, ఇది massage, oil massage, full body massage, tub bath, hip bath ఇవన్నీ చాలా చక్కగా చేస్తున్నారండి. ఇక్కడ స్టాఫ్ చాలా అభిమానంతో చేస్తున్నారు.
నమస్కారం, నా పేరు అబ్దుల్ ముజీబ్. నేను ఖమ్మం మాది. ఇక్కడ వచ్చిన తర్వాత ఇది నేచర్ చాలా దగ్గరలో ఉంటుంది ఈ ఆశ్రమం. ఇది ఈ ఆశ్రమం వల్ల మనకి చాలా లాభాలు ఉంటాయి. యాక్చువల్ నాకు ఒక 2 years back నాకు డయాబెటీస్ వచ్చింది. ఆ డయాబెటీస్ వచ్చినప్పటి నుంచి నేను ఇక్కడ వచ్చాను. వచ్చిన తర్వాత నాకు క్యూర్ అయింది. నాకు 11.3 ఉండే HbA1c. ఇప్పుడు నాకు మొన్న చూపించుకుంటే 6.8 అని వచ్చింది. ఇక్కడ ఇది ఫాలో అవడం వల్ల చాలా మంది చాలా లాభాలు ఉన్నాయి. మెయిన్ లాభం కన్నా ఏంటంటే మనం లోపల అంటే మన బాడీకి లోపల లాభాలు ఉంటాయి మనకి. నేను వెయిట్ కూడా చాలా లాస్ అయ్యాను. దగ్గర దగ్గర ఒక 15 kgs ఇక్కడ లాస్ అయ్యాను నేను.
ఇండియాలో ఉన్న పల్లెటూళ్ళల్లో ప్రకృతి ఆశ్రమం ఇదొక్కటే. సక్సెస్ఫుల్గా ఎప్పుడూ రూమ్స్ దగ్గర దగ్గర నిండుగా ఉంటూ 120 మందికి వైద్య సేవలు అందిస్తున్న సంస్కార ప్రకృతి ఆశ్రమంలో మీరు కూడా మంచి అలవాట్లని నేర్చుకోవటానికి, ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటానికి సమయం కుదిరినప్పుడు ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.